దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జనవరి పద్నాలుగు. ఈరోజు వాక్య భాగము. ఇలాగున దావీదు అమాలేకీయులు దోచుకుని పోయిన దానంతటినీ తిరిగి తెచ్చుకొనెను. ఏదియు తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. సమూయేలు మొదటి గ్రంథము ముప్పైవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనములు. మనము దేవుని ఎడల తప్పిపోయి ఆయన చిత్తమునకు విరుద్ధమైన కార్యములు చేసినప్పుడు తప్పక శ్రమపడుదుము. అట్టి సందర్భం ఒకటి దావీదు జీవితంలో సంభవించినప్పుడు అతడు బుద్ధి తెచ్చుకొని దేవుని యొద్దకు తిరిగి వచ్చి ఆయన యొద్ద విచారించెను. తత్ఫలితముగా దావీదు సమస్తమును సంపాదించుకొనెను. దావీదు వలనే మనము కూడా ఎన్నో తప్పులు చేయుదుము. మనము తిరిగి జన్మించిన వారమై ఉండి ఆయన ప్రేమను రుచిచూచిన వారమై ఉండి ఆయన చిత్తమును ఎలా కనుగొనవలనో ఎరిగిన వారమై ఉండి కూడా కొన్ని పర్యాయములు ఆయన చిత్తమును కనుగొనుటలో తప్పిపోయి మన సొంత జ్ఞానముతో కార్యములు చేయుదుము. నీవు తప్పిపోయినప్పుడు నీకు స్నేహితులుగా ఉన్నవారు కూడా నీకు విరోధులుగా లేవవచ్చును. అయితే తిరిగి ప్రభువునొద్దకు వచ్చి ఆయన చిత్తమును నెరవేర్చి నీవు ఆయన రక్తం ద్వారా కడగబడి క్షమించబడవచ్చును. ప్రభువు నీ తప్పిదమును క్షమించి ఉన్నాడని నీవు సంతోషించవచ్చును. ప్రభువు వలన మరలా వాడబడవచ్చును. ఆయన సహవాసమును తిరిగి పొందుట వలనను ప్రార్థనకు జవాబు అనుగ్రహించబట్ట వలనను నీ హృదయము గొప్ప సంతోషముతో నింపబడును. Praise the lord.